నల్లగొండ జిల్లా కేంద్రంలోని స్థానిక హౌస్ ఆఫ్ ప్రేయర్ చర్చిలో ఉన్నాం. ఇక్కడ గత 3 రోజులుగా VBS కార్యక్రమం నడుస్తుంది. చిన్నపిల్లలకు గత 3 రోజులుగా VBS అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏమిటి? ఈ కార్యక్రమంలో చిన్నారులకు ఎలాంటి నేర్పిస్తున్నారు? ఈ కార్యక్రమం అసలు మీరు ఏర్పాటు చేయడానికి కారణం ఏంటి అనే విషయాలను పాస్టర్ గారు మా మధ్య ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇక్కడ అసలు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి కారణం ఏంటి? అసలు ఈ VBS అంటే ఏంటి?
ఈ TDR news ఛానల్కి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హౌస్ ఆఫ్ ప్రేయర్ చర్చ్ నల్గొండ తరపున ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. అయితే VBS ప్రోగ్రాన్ని మరి ప్రతి సంవత్సరం కూడా మరి పిల్లలకు హాలిడే సమయంలో మరి ఒక 3 డేస్ మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా నల్గొండలో మరి 2025 సంవత్సరంలో కూడా 3 డేస్ మాట, 24, 25, 26 తారీఖుల్లో 3 రోజులు పిల్లలు మరి వారు జస్ట్ అంటే ఎంజాయ్ చేయడానికి కొన్ని విషయాలు వారికి యేసుక్రీస్తు గురించి మరి బైబిల్లో స్టోరీస్ ఇవన్నీ చెప్పడానికి ఈ 3 దినాలు కూడా ఒక VBS ప్రోగ్రాన్ని మరి హౌస్ ఆఫ్ ప్రేయర్ తరపున మేము ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ VBS కార్యక్రమంలో ఎన్ని జిల్లాల నుంచి ఈ చిన్నారులు పాల్గొన్నారు? ఈ మొత్తం దాదాపుగా ఎన్ని రోజులు కొనసాగింది ఈ కార్యక్రమం?
దగ్గర దగ్గర 3 జిల్లాల నుండి మరి ఈ హౌస్ ఆఫ్ ప్రేయర్ సంఘ చర్చికి నల్గొండకి 3 జిల్లాల నుంచి రావడం జరిగింది. దగ్గర దగ్గర 300 మంది స్టూడెంట్స్ మరి 3 జిల్లాల నుంచి రావడం జరిగిందండి.
ఈ 3 రోజుల కార్యక్రమంలో చిన్నారులకు మీరు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించారు? వారికి ఎలాంటి జ్ఞానాన్ని మీరు అందించారు?
వాక్యంలో రాయబడిన రీతిగా యేసు జ్ఞానమందును పెద్దల దయందును దేవుని దయందును వర్ధిల్లుచుండును అనే వాక్యాన్ని బట్టి మేము ఎంతమంది అయితే ఈ VBSకి అటెండ్ అయ్యారో వారి చిన్నారులకి మరి చక్కగా మరి కొన్ని పాటలు, అదేవిధంగా యాక్షన్ సాంగ్స్, బైబిల్లో నుంచి కొన్ని స్టోరీస్, వారు ఏ విధంగా లోకంలో ఉండాలో, స్కూల్లో పెద్దలతో తర్వాత తల్లిదండ్రులతో ఎలా నడుచుకోవాలో కొన్ని విషయాలు ఈ 3 దినాలు కూడా అనేకమైన విషయాలు మరి సండే స్కూల్ టీచర్స్ వారికి నేర్పించడం జరిగింది. మరి మేము ఆశించేది ఏంటంటే రాబోయే దినాల్లో ఈ పిల్లలు అవన్నిటిని నేర్చుకుని వారి జీవితాల్లో ఆ విధంగా జీవిస్తారన్న ఉద్దేశం చేత అనేకమైన విషయాలు వారికి నేర్పిస్తూ జరుగుతూ ఉంది.
చివరిగా ఈ కార్యక్రమం ద్వారా మీరు ప్రతి ఈ చిన్నారులకు కావచ్చు, వారి తల్లిదండ్రులకు కావచ్చు, మీరు ఇచ్చే సలహా సూచనలు ఏంటి?
ఈ యొక్క ప్రోగ్రాన్ని మేము ఎందుకు ఏర్పాటు చేసామనంటే ఈ సమ్మర్ ఒకేషన్లో ఈ VBS ద్వారా అనేక మంది చిన్న బిడ్డలు, అంటే వాళ్ళు పల్లెటూరుల నుంచి కానివ్వండి, ఇంకో చోట నుంచి కానివ్వండి, వారు కొన్ని విషయాల్లో అంటే వాక్యంగా వారు ప్రార్థన కానీ లేదా వాక్యాలు కానీ వారికి తెలిసి ఉండకపోవచ్చు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కొంతమంది టీచర్స్, మంచి జ్ఞానం కలిగిన టీచర్స్ వారికి అనేకమైన విషయాలు వారికి చక్కటి జ్ఞానాన్ని అందించి తర్వాత వారు ఎలా ఉండాలో స్కూల్లో కానీ ఇంట్లో కానీ పెద్దలతో ఎలా ఉండాలో మంచి జ్ఞానాన్ని వారు అందించడం జరిగింది. మేము ఆశించేది ఏంటంటే ఈరోజు అంటే అంతకుముందు వారి ఇంటి దగ్గర ఉన్న పిల్లలు వారి ప్రవర్తన లేదంటే వారి మాట విధానం అన్ని విధాల కంటే ఈ VBS 3 దినాల్లో పాల్గొని ఇంటికి వెళ్ళిన తర్వాత వారి జీవితాల్లో చక్కటి మార్పు దేవుడు అనుగ్రహిస్తాడని, వారి తల్లిదండ్రులు కూడా ఈ VBS ద్వారా చాలా ఆనందిస్తారని మేము ఆశిస్తూ ఉన్నాం.
రైట్, ఇది పరిస్థితి. గత 3 రోజులుగా చిన్నారులకు VBS అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా చిన్నారులకు అనేక అంశాలను వివరిస్తూ వారి యొక్క జ్ఞానాన్ని పెంపొందించేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఏదేమైనప్పటికీ ఇలాంటి కార్యక్రమాలు సద్వినియోగం చేసుకొని సమాజం పట్ల వారికి అవగాహన కల్పించేందుకు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని చెప్పడం జరిగింది. కెమెరామెన్ రమేష్తో TDR news, Nalgonda.